Labour card ఉన్నవారికి సిఎస్సి హెల్త్ కేర్ సంస్థ ఆధ్వర్యంలో ఉచితంగా రక్తమూత్ర పరీక్షలతో పాటు మరో ముప్పై రకాల పరీక్షలు నిర్వహిస్తున్నామని ల్యాబొరేటరీ రిజిస్ట్రేషన్ అధికారి సాయి కుమార్ తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని మల్లయ్యపల్లి వార్డులో పదిహేను మంది లేబర్ కార్డుదారులకు రక్త మూత్ర పరీక్షలపై నమూనాలను సేకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను సేకరించిన నమూనాలను ల్యాబ్కు తీసుకెళ్లి డాక్టర్ల పర్యవేక్షణలో పరీక్షలు నిర్వహించి పదిహేను రోజుల్లో వారికి రిపోర్ట్ అందజేస్తామన్నారు. పరీక్షలో ఏదైనా వ్యాధి గుర్తిస్తే వెంటనే ఆ కార్డుదారుని అప్రమత్తం చేసి మెరుగైన చికిత్స చేయించుకునేందుకు దోహదపడుతుందన్నారు. ఈ అవకాశాన్ని లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నా పేరు Sai Kumar, C S C health care తరపున మాట్లాడుతున్నాను. నేను రిజిస్ట్రేషన్ కమ్ ప్లేబో అన్నట్టు. అయితే లేబర్ కార్డు ఉన్న వాళ్ళకి yearly once C S C health care తరపున బ్లడ్ బ్లడ్ క్యాంప్ చెకప్ ఉంటుంది. బ్లడ్ బ్లడ్లో యూరిన్ శాంపుల్ కలెక్ట్ చేసి వాళ్ళకి ఎటువంటి మూత్ర పరీక్షలు, రక్త పరీక్షలు చేయడం జరుగుతుంది. ఒక పర్సన్కి ఇయర్లీ వన్స్, అంటే ఈ రోజు చేసిన పర్సన్కి మళ్ళీ ఇయర్లీ తర్వాత చేసుకునే అర్హత వాళ్ళకు లేబర్ కార్డు హోల్డర్లకు ఉంటుంది. లేబర్ కార్డు హోల్డర్ ఇది వినియోగించుకోవాలి. ఈరోజు మల్లాయిపల్లి విలేజ్, దుబ్బాక మండల్లో ఈరోజు లేబర్ కార్డు ఉన్న వాళ్ళకి క్యాంపు జరగడం జరుగుతుంది. క్యాంప్లో భాగంగా ఒక టెన్ మెంబర్స్ అలా చేయించుకున్నారు. ఆల్రెడీ ఇక్కడనే ఒక ఫిఫ్టీన్ బ్యాగ్స్ చేశాను. వాళ్ళకి రేపు ఒక ఫిఫ్టీన్ డేస్లో రిపోర్టు అందజేయడం జరుగుతుంది. Okay sir, thank you.